చెప్పండి అని అయితే ఏం లేదమ్మా మీరు అనుకుంటే మన పాఠశాల మేము వచ్చి నుంచి మా యొక్క అభివృద్ధి మీకు తెలుసు అరవై మంది పిల్లలు కొద్దిగా కొద్దిగా కవర్ చేస్తూ డెబ్బై డెబ్బై ఏడు రాకలు దాకా రావడం జరిగింది దానికి సహకరించినటువంటి మా పాఠశాల టీం వర్క్ అనేది చాలా బాగున్నది ఇప్పటికి కూడా మీరు మీ పాఠశాల మీరు ఎక్కడన్నా తొలగిస్తే పిల్లలు కానీ మీ చుట్టుపక్కల కానీ పిలి నిశ్చితంగా అవగాహనటువంటి దాన్ని కాబట్టి మీ గ్రామంలో వెళ్తున్నటువంటి పిల్లలు ఎక్కడైనా వేరే పాఠశాలలో అవుతే దయచేసి మా మీద నమ్మకం ఉంచి మీరు పాఠశాలకు పంపించే ప్రయత్నం అది మన గురెడ్ పాఠశాలలో ఈ రోజు ఉచిత దుస్తుల పంపిణీ కార్యక్రమానికి విద్యానిధిగా హాజరైనటువంటి మన మండల అభివృద్ధి అధికారి గౌరవనీయులు శ్రీ సంతోష్ కుమార్ గారు అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గ్రామ ఎంపీటీసీ గారు సెక్రటరీ గారు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ మేడం గారు అదేవిధంగా గ్రామ పెద్దలు ఆటువంటి మహిళా రంగాల అంత మంచి బుక్కులు క్వాలిటీ పేపరు ఇవన్నీ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా టెక్స్ట్ బుక్లు ఒక ఒక విద్యార్థికి ఒక టెక్స్ట్ బుక్ ఒక సెట్ కొనాలంటే ఒక ఆరు పుస్తకాలు కొనాలంటే దాదాపు వంద వంద యాభై రూపాయల విలువైనటువంటి పుస్తకాలు అవి ఇవన్నీ కూడా ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ అనుకోని ప్రోగ్రామ్ అన్నమాట రేపు టెన్ థర్టీకే రావాలి అక్కడ ఒక ఫార్టీ అందరికీ నమస్కారం మన గౌరవనీయులు మన ఎంపీడీఓ గారు మరియు ఎంఈఓ గారు మరియు ఐకేపీ ఏపీఎం గారు ఆధ్వర్యంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో యూనిఫామ్స్ ఖచ్చితంగా ప్రతి ఫస్ట్ టు టెన్త్ విద్యార్థిని విద్యార్థులకు ఖచ్చితంగా యూనిఫామ్స్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి గౌరవనీయులు అదే విధంగా కార్యక్రమం చేసినటువంటి గౌరవలు కూర్చోండి మీరు అనుకోకుండా కూర్చోండి అనుకున్నట్లుగానే జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు యాక్చువల్గా ప్రోగ్రామ్ దశల వారిగా ఎంపీడీఓ సార్ గారు కానీ ఎంఈఓ సార్ గారు కానీ మండలంలో అన్ని పాఠశాలలు విజిట్ చేస్తూ ఆ పిల్లలందరికీ కూడా మా వద్ద మేము సపోర్ట్ గా పాఠశాలను విజిట్ చేస్తూ వస్తున్న సందర్భంలో ఇక్కడ ఈ రోజు పాఠశాల పునః ప్రారంభంలో పుస్తకాలు బట్టలు అంది కాన్సెప్ట్ తో ఈ ప్రభుత్వం ఉంది అందులో భాగంగానే ఆ కాన్సెప్ట్ ముందుకు మన మండల అధికారులు ఎంపీఓ తర్వాత ఎంఎ సార్ గారికి ఒకసారి నిజంగా ఇంత వేగంగా వాళ్ళందరికీ ఒకసారి పాఠశాలకు సపోర్ట్ ఇస్తున్న సందర్భంలో అతని యొక్క మాటల్లో మన పాఠశాలకు ఏమేమి చేసి కార్యక్రమం ఉద్దేశించి ఒకరే నిమిషంలో మాట్లాడుతున్నారు అదేవిధంగా మా ప్రముఖులు యొక్క గ్రామ నాయకులు అదేవిధంగా మా పాఠశాల కమిటీ చైర్మన్ బంగళగారు అదే ఐజేపీ చైర్మన్ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన హెచ్ఎం శ్రీనివాస్ గారు పురాణ్పేట ఎంపీటీసీ గారు గౌరవనీయులు సాయి గారు గౌరవనీయులు మన మండల విద్యాధికారి స్వామి గారు వేదిక పైన ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాల అధ్యక్షురాలు తర్వాత ఐకేపీ సిసి నరేష్ గారు ఇంకా వేదిక పడిన ఇతర పెద్దలు వేదిక ముందున్న మహిళా సోదరమనులు విద్యార్థులు అందరికీ పేరు పేద నమస్కారం అదేవిధంగా మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా పేరు పేరున నమస్కారం వాస్తవం చెప్పాలంటే మేము రాకుండా ఇవన్నీ పంపిణీ చేయచ్చు ఈ ఈ బట్టలు కానీ పుస్తకాలు కానీ ఒక ప్రోగ్రాం పెడితే ఒక చర్చ జరుగుతుంది ప్రోగ్రాం పెడితే పిల్లలకి ఇచ్చే స్థిరంగా మనం డిస్ట్రిబ్యూషన్ చేసినప్పుడు దాని మీద ఒక ఏ అసలు మా సర్కారు పట్ల ఏమి ఇస్తుంది అనేది మనకు తెలుస్తుంది ఇవాళ రేపట్లో ప్రజలు ఏమైపోయారంటే ఉచితంగా బస్సు కావాలా ఉచితంగా రూపాయి కిలో బియ్యం కావాలా నిధి లోన్ కావాలా ఎంత ఉందో కోట్లవు కోటిలా యాభై లక్షల లోన్లు కావాలా తర్వాత ఇంకేం కావాలి ఏదైతే గవర్నమెంట్ స్కీమ్ ఉచిత ఆరోగ్యశ్రీ కావాలా అన్నీ ఉచితంగా కావాలి అరే బాబు అందరం నానికి ఉచితంగా కావాలా సర్కారు పడిని ఎట్లా క్రియేట్ చేశారంటే సర్కారు బల్లి అంటే ఓన్లీ పేదలు చదువుకోవాలా మన ఇద్దరు దోస్తులు కలిసి మనము బయట ఉన్నప్పుడు నీ కొడుకు ఎక్కడ అవుతున్నా అంటే సర్కారు బల్లె అవుతున్నారు అంటే నా భూసే ఫీల్ అవుతుంది కేంద్ర నీకు పైసలు లేవారా సర్కారు బల్లు ఎందుకు అయిపోతురా అనే స్టేజ్ స్టేజ్కి మన సర్కారు బలం తీసుకొచ్చింది మరి నిజంగా ఎప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం ఇన్నదా ఫ్యాన్ ఉన్నదా ఫ్యాన్ మనకు సరే ఎంత సల్లగా అవుతుంది ఇదే పిల్లలను మీరు ఇక్కడ భీమ్ భీమ బయట ఊశ పెడతారు నిజంగా కూడా నేను చెట్టు కింద బియూపీఎస్ అని మెట్పల్లి ఉంటుండే ఐదు మన ఏమంటారు ఐదు ఆరు ఏడు చెట్టు కింద పడే అంటుంటారు ఈ రేకులు ఎస్ఆర్ఎస్పి క్యాంపలో రేకులు ఉండే అని ఉంటే హెచ్చబపోతుండవు కాబట్టి మా సార్లు అందరూ చెట్ల కింద కూర్చొని పెట్టుండి చెట్టు కింద పడే దాని పేరే చెట్టు కింద పడి బాయ్స్ అప్పర్ ప్రైమరీ స్కూల్ తర్వాత దాని తర్వాత మళ్ళీ గవర్నమెంట్ హై స్కూల్ అని ఉంటుంది పొద్దున పొద్దున్నప్పుడునేమో మార్క్స్ అవి చెప్తారు ఎన్ని గంటల నుంచి ఒంటి గంట దాకా మధ్యాహ్నం ఏమో ఇంటర్మీడియట్ అవుతుంది ఇక మధ్యాహ్నం ఒంటి గంట బడి మందే అంటే ఆ ఒక్కొక్క క్లాస్లో నాలుగు నాలుగు టీచర్స్ అందరూ కూడా ఈ గవర్నమెంట్ సార్లతో పోటీ పడి ఉద్యోగం ఉంటుంది కదా టీచర్ ఉద్యోగం ఉంటుంది కదా డిఎస్సి రా పోటీ పడితే ఈ సార్లకేం వచ్చింది వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు అంటే రత్నాలన్నీ ఇక్కడ ఉన్నాయి ఆ కింద రత్నాల కింద పడిపోయిన బండలు బిండలు ఉన్నాయి ఇప్పుడు ఆ బండలన్నీ ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి మీరేం చేస్తున్నారు వాడికి బెల్ట్ కట్టి టై కట్టి ఇలా బస్సు ఎక్కించి అమ్మ టాటా ఇంటికి మమ్మీ డాడీ అనగానే మా మా కొడుకు బాగా ఇంగ్లీష్ వచ్చింది మీరు అనుకున్నారు అర్థమైందా సర్కార్ వల్ల ఇంత హెచ్ఎం మంచి మంచిగా చెప్పారు సర్కారు పట్ల నేర్పించడానికి ఓవరాల్గా నాలెడ్జ్ వస్తుంది మొత్తానికి తెలివి వస్తుంది ఎందుకంటే వానికి నువ్వు ఎవరు నేర్పరు ఎవరు నేర్పరు మనమే నేర్పినాం కదా కాబట్టి ఈ రకంగా సమాజంలో మార్పు రావాలన్నా మనలో మార్పు రావాలన్నా మొదట మార్పు మన నుంచి మొదలు కావాలి కేవలం పైసలు తీసుకొని శ్రీనిధి లోన్ తీసుకొని ఇంకోటి తీసుకొని బ్యాంక్ లింకేజ్ తీసుకుంటే ఏమవుతుంది మన ఇంట్లో పాత టీవీ ఉంటే కొత్త టీవీ వస్తుంది ఈరోజు భీమగల్ మండలం ఉరాన్పేట గ్రామంలో ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలో మరి దుస్తుల పంపిణీ పిల్లలకు అదేవిధంగా టెక్స్ట్ బుక్ నోట్బుక్ల పంపిణీ కార్యక్రమానికి రావడం జరిగింది మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి స్కూలు రీఓపెన్ అయిన మొదటి రోజే మరి పుస్తకాల పంపిణీ అదేవిధంగా ఈ వాళ్ళ పిల్లలకు కావలసిన డ్రెస్సుల పంపిణీ చేపట్టడం నిజంగా కూడా చాలా ఈజీ మరి చాలా గొప్ప విషయం మనము మన మండలంలో అరవై స్కూళ్ళు అంటే ప్రైమరీ స్కూళ్ళు అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు జిల్లా పరిషత్ స్కూల్ కలిసి దాదాపు అరవై స్కూళ్ళల్లో అన్ని స్కూళ్ళల్లో కూడా మరి పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా మనకు ఈ బ్రెస్సెస్ కూడా అందరికి కూడా వాళ్ళ వాళ్ళ సైజును బట్టి ఏకరూప దుస్తులను కూడా సరఫరా చేయడం జరిగింది మరి మొట్టమొదటిసారిగా మనకు మన మండలంలో మహిళా సంఘాలకు ఉపాధి కల్పించి మన ఇందిరా క్రాంతి పథం ఐకేపీ సెర్పు ద్వారా మరి బట్టలు ఒప్పించి పిల్లల యొక్క క్లాస్ వారీగా మరి పిల్లలకి బట్టలు సప్లై చేయడం జరుగుతుంది అదేవిధంగా మరి బడిబాట కార్యక్రమం కూడా ఈ నెల పంతొమ్మిది వరకు కొనసాగుతుంది ఇప్పటికే దాదాపు స్కూళ్ళల్లో పది నుంచి ఇరవై శాతం వరకు స్ట్రెంత్ అనేది పెరగడం జరుగుతుంది ఇంకా కూడా మరి ప్రజాప్రతినిధులు అదేవిధంగా ఆ పాఠశాల సంబంధించిన హెచ్ఎంలు ఉపాధ్యాయులు గ్రామస్తులు ఈ అమ్మాదర్శ కమిటీ మహిళా సంఘ సభ్యులు వీళ్ళంతా కూడా విస్తృతంగా తిరిగి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది మనం అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా ఈ ఎండాకాలంలో అంటే పిల్లలు స్కూల్కి వచ్చే లోపే ప్రతి పాఠశాలలో ప్రతి తరగతి గదిలో మరి ఫ్యాన్లు లైట్లు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా టాయిలెట్ సంబంధించిన మైనర్ రిపేర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రన్నింగ్ వాటర్ సప్లై కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా క్లాస్ రూమ్లలో కూడా మేజర్ మైనర్ రిపేర్ ఫ్లోరింగ్ సరిగా లేకున్నా తర్వాత పైన సీలింగ్ సరిగా లేకున్నా అటువంటి రిపేర్స్ అన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మరి చేపట్టడం జరిగింది ఈ రకంగా పాఠశాలలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి పాఠశాలకు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలకు మెరుగైన విద్యను అందించడానికి స్ట్రెంత్ పెరగడానికి మరి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి కష్టపడుతున్నారు మరి ఈ మా ఈసారి మేము ఇరవై నుంచి ముప్పై శాతం స్ట్రెంత్ పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం